నెలాఖరులో మనమందరం కూడా ఒక సమావేశాన్ని బాపట్లలో నిర్వహించుకొని రాబోయే రోజుల్లో యానాది మహానాడు బ్యానర్ ఆధ్వర్యంలో మరి రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ ప్లస్ మరి జనసేన అండ్ బీజేపీ పార్టీ మూడు పార్టీల ఆధ్వర్యంలో రాష్ట్రంలో ప్రభుత్వం అధికారంలో ఉన్నటువంటి నేపథ్యంలో ఇచ్చినటువంటి హామీలకు అనుగుణంగా ఏదైతే యానాది కార్పొరేషన్ మరి అట్లానే ఉన్నటువంటి కొన్ని అంశాల మీద రాష్ట్రంలో మనం సాధించుకోవాల్సినటువంటి ముఖ్యమైనటువంటి అంశాల మీద గత నెల మార్చి 27వ తారీఖున బాపట్లలో పెట్టాం. మరి పార్లమెంటు వేదిక చేసుకొని బాపట్ల పార్లమెంట్, బాపట్ల జిల్లాతో పాటు ఒక 8 నియోజకవర్గాల్లో ఉన్నటువంటి కీలకమైనటువంటి వ్యక్తులతో ఆ రోజు సమావేశాన్ని నిర్వహించి ఆ రోజు వాళ్ళందరి అభిప్రాయాల్ని, సలహాలు తీసుకొని ఆ సమావేశాన్ని పెట్టాం. చాలా మంది అభిప్రాయాలను ఆ రోజు వ్యక్తపరిచారు. అట్లానే ఈ యొక్క గడిచిన ఒక నెలలో కొన్ని రోజులు కాన్ఫరెన్స్ లో తీసుకొని ముఖ్యమైనటువంటి నాయకులతో 8 మంది 10 మంది దాకా తీసుకొని మాట్లాడాం. చివరికి వాళ్ళందరి అభిప్రాయాలను తీసుకున్న తర్వాత చివరి సమావేశం బాపట్లో పెట్టి మరి గత సమావేశానికి ఇతర జిల్లాల నుంచి ముఖ్యంగా నెల్లూరు, పల్నాడు, అట్లానే గుంటూరు జిల్లా నుంచి, ఇతర జిల్లాల నుంచి, కృష్ణా జిల్లా నుంచి, ఎన్టీఆర్ జిల్లా నుంచి, ఇలాంటి జిల్లాల నుంచి ఇంకా ముఖ్యమైనటువంటి వ్యక్తులు రావాలి కాబట్టి నాయకత్వం వాళ్ళ ఆలోచన తీసుకొని రేపు జరగబోయేటటువంటి కార్యక్రమానికి ముందరికి వెళ్దామని చెప్పి ఆ రోజు గత 5 రోజుల కిందట కాన్ఫరెన్స్ కాల్ అందరం కూడా ఒక నిర్ణయాన్ని తీసుకొని ఈరోజు ఈ సమావేశాన్ని యానాది మహానాడు రాష్ట్ర నాయకత్వంలో ఈరోజు యొక్క సుందరయ్య భవన్లో ఏర్పాటు చేయడం జరిగింది.